రిజర్వేషన్ వచ్చాక మరొకసారి ప్రతి గ్రామంతో మీటింగ్ పెట్టి ఆ గ్రామంలో ఏం రిజర్వేషన్ అలా ఇచ్చినట్లయితేనే పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు మనోధైర్యం ఉంటది పార్టీ పంజాలనే ఆలోచన ఉంటది దాని నిమియాలు విష్ణుల నుండి మనం పెడితే పార్టీకి నష్టం లేక అవకాశం ఉందన్నా అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పైన ధన్యవాదాలు ఎందుకంటే స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి ఊర్లో పోతే అవే మనకు ముందర పెడతారు అది దృష్టించుకొని తొందరగా ఇంప్లిమెంటేషన్ చేయన్నా థ్యాంక్ యూ ఇప్పుడు మనకు సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి రకరకాల రాజకీయాలు మన తుర్క చేస్తాం ఎందుకంటే మనకు హైదరాబాద్ దగ్గర కాకపోతే ఏంటంటే మనకు అభివృద్ధిలో వెనకబడుతున్నాం ప్రభుత్వ విపు మరియు ఆలేరు శాసన సభ్యులు లైలన్న గారికి స్వాగతం సుస్వాగతం అలాగే మదర్ డైరీ చైర్మన్ మధుసూదన్ అన్న గారికి మండల్ పార్టీ అధ్యక్షులు శంకరన్న గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కరె ఉండడం మా ప్రభుత్వం నలభై రెండు నలభై రెండు శాతం డివైస్ ప్రకారం మాట్లాడగలుగుతున్నాం అదనపడుతున్న గ్రామాలలో వీరు ప్రచారం స్టార్ట్ చేయండి మీకు మాటిస్తున్న ఎలక్షన్ లోపే ఇంద్రం వెళ్ళిద్దాం ఎలక్షన్ లోపే రోషన్ కార్డులు ఇద్దాం ఎలక్షన్ లోపే రైతు భరోసా ఇద్దాం ఎలక్షన్ లోపే ఇంద్రం ఆత్మీయ భరోసా కూడా మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసినటువంటి గ్రామాల వారిగా ఏమేం పనులు చేసినాం ఇంకా ఏం పనులు ఉన్నాయి ఎన్ని గ్రామాలకు మనం గెలిచిన తర్వాత తిరగగలినం ఇంకెన్ని గ్రామాలు రీచ్ అయి ఉంది ఆ గ్రామాల్లో ఇంకా నాలుగు సంవత్సరాల్లో మనం చేయాల్సినటువంటి పనులను కార్యాచరణ తీసుకొని ప్రతి గ్రామం ముఖ్య నాయకులు అక్కడ సర్పంచ్ కానీ ఎంపీటీస్ కానీ ఉన్నటువంటి జిల్లా రాష్ట్ర నాయకులతో ఏ గ్రామం ఆ గ్రామం విడిగా మాట్లాడాలనే ఉద్దేశంతో ఈ సమావేశం పెట్టడం జరిగింది అందులో ముఖ్యంగా రేపు స్థానిక సంస్థల్లో కూడా గత పది సంవత్సరాలుగా అధికారం లేకున్నా జెండా మూసి ఎన్నో ఇబ్బందులు గురై అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కష్టపడ్డ కార్యకర్తను తప్పకుండా గుర్తించి ఎట్లయితే మీరు నన్ను ఇక్కడ మీద కూర్చోబెట్టినో మీ అందరినీ ప్రజాప్రతినిధిగా కూర్చోబెట్టడానికి రేపు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల ప్రకారం ఆయా గ్రామాలలో తప్పకుండా ఎవరో హైదరాబాద్లో ఢిల్లీలో కూర్చొని టికెట్ ఇచ్చే విధానం కాదు మీ గ్రామంలో మీ సమక్షంలో మీరందరూ కలిసి అక్కడ రిజర్వేషన్ల ఆధారంగా మీరు చెప్పిన కార్యకర్తకే మీరు చెప్పిన క్యాండిడేట్కే బీఫామ్ ఇచ్చే విధంగా ఈసారి తీర్మానం చేయబోతున్నాం మన పార్టీలో పైరులో తావులేదు మీ గ్రామంలో మీరందరూ కలిసి కట్టుగా పాలను వెళ్ళే కంటే వెళ్ళేకు మళ్ళీ కంటే మళ్ళేకు ఈ రెడ్డి కంటే ఆ రెడ్డికి లేకపోతే ఎవరికి చెప్తే మీరు చెప్పిన తీర్మానం ప్రకారమే బీఫామ్ ఉంటే తప్ప మేమేదో ఎవరికో ఇయ్యాలి ఎవరికో చేయాలని కాదు కార్యకర్తల నిర్ణయం మేరకే ఈసారి సర్పంచ్ గా ఎంపీడీసీగా జెడ్పీడీసీ అవసరమైతే కోఆపరేటివ్ బ్యాంక్ కానీ ఇందులో రిజర్వేషన్ వాళ్ళకు అవసరమైతే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి ఇంకా మూడుపై చైర్మన్ ఉంది అరవై చైర్మన్లకు ఆరు వందల మంది నింపే ఉంది అందులో కానీ పార్టీ పదవుల్లో కానీ భర్తీ చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేస్తున్నా ప్రతి కార్యకర్తను గుర్తించి కార్యకర్తకు ఎక్కడో అక్కడ తప్పకుండా పార్టీని నమ్మి జెండా మోసే వాళ్లకు అవకాశం ఇస్తా అని చెప్తున్నా అదే కాకుండా మన ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు కూడా గ్రామాలలో మీ ద్వారా పోవాలి ఈ ప్రభుత్వం ఆలోచన కూడా మొన్న ఏదైతే జనవరి ఇరవై ఆరు నాడు మన గౌరవ ముఖ్యమంత్రి నాలుగు పథకాలు ఇంప్లిమెంట్ చేసిండో ఇందిరా మిల్లు కానీ రైతు భరోసా కానీ ఇంద్రమ్ ఆత్మీయ భరోసా కానీ రేషన్ కార్డు కానీ తప్పకుండా ఈ స్థానిక సంస్థల లోపే అంటే ఎలక్షన్ కోడ్ వరకే మనం స్థానిక సంస్థలు అనౌన్స్ చేసే వరకే ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మీరు ఏ మాట అయితే మీరు మొన్న ఎలక్షన్లలో గ్రామాలను తిరిగి మా పార్టీకి ఓటేయాలని మీరు బాధ్యతగా కష్టపడ్డారు కాబట్టి అదేవిధంగా రేషన్ కార్డు ఇల్లు పెన్షన్లు మీ ద్వారానే పంపిణీ చేస్తా అని చెప్పి మాటిస్తున్నాం కాకపోతే మనం గెలిచిన ఉత్సాహంలో చాలా మంది గెలువ ముందుకున్నంత ఉత్సాహం ఇప్పుడు లేదు సోషల్ మీడియా తగ్గింది ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలను మనం చెప్పలేకపోతున్నాం మన కార్యకర్తలే నిరుత్సాహపడితే ఏ రకంగా మనం ముందుకోగలుగుతాం మన కార్యకర్తలు ఆధారపడితే మరి జనాలలో ఎక్కువ బా నెగిటివ్ వస్తుంది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సమయానికి గత పదేళ్లలో టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన విద్వాంసం ఏడు లక్షల కోట్ల అప్పులతో మనం బాధ్యత తీసుకున్నాం మరి అప్పుడు కేసీఆర్ గతంలో ఉన్నటువంటి పథకాలను ఇంప్లిమెంట్ చేసుకుంటూ మనం ఇచ్చినటువంటి అవేస్త ఆర్గ్యాండ్ కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకు పోతుంటే కొంత ఆలస్యం అవుతుంది కొంత బడ్జెట్ తో ఆలస్యం అవుతుంది కానీ కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మాట నిలబెట్టుకునే పార్టీ అని చెప్పి మీరు ధైర్యంగా గల్లయ్యేసి మీ గ్రామాలు చెప్పాలి నేను కూడా ఈ కార్యకర్తలకు అంటున్నా నాయకులకు చెప్తున్నా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున రుణమాఫీ జరగలే ఇవాళ రెండు లక్షల రుణమాఫీ చేసినాం మనం ఇరవై ఏడు రూలల్ని ఇరవై ఒక్క వెయ్యి కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చాం ఒక గ్రామాన్ని తీసుకుంటే ఆడ వంద మంది ఉంటే ఎనభై శాతం ఎనభై మందికి మాఫ్ అయితే ఒక ఇరవై మందికి మాఫ్ కాదు మరి ఆ ఇరవై మంది ఎనభై మందిని డామ్ వేసి మనం ఇలా పార్టీని నష్టపరిచే విధంగా చేస్తున్నారు మొన్న సర్వే చేయించిన ఒక లక్ష రూపాయలకు ఐదేళ్ళు పది నెట్టుకొస్తే కూడా వ్యతిరేక రాంది మరి మనం రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం ఇంకా రెండు లక్షల పైన కట్టిన వాళ్ళకు కూడా ఈ వారం పది రోజులు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఆ మీది ఐదో పదో కడితే వాళ్ళకు కూడా మనం ప్రభుత్వం వేయడానికి కృతనిచ్చేస్తూ ఉంది ముఖ్యంగా రైతులకు పీట వేసే ప్రభుత్వం మరి గ్రామాలలో ఎనభై శాతం గ్రామంలో వంద మంది ఉంటే ఎనభై మందికి మాఫైతే ఎందుకు మనం ప్రచారం చేయలేకపోతున్నాం అదే మల్లెకి లక్ష యాభై అయింది పుల్లేకు రెండు లక్షలు అయింది ఆ రెడ్డికి రెండు లక్షలు అయింది ఎస్సీ సోదరునికి లక్ష అయింది మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం మనమే వెనక్ చేస్తున్నాం ఇప్పుడు మన ప్రభుత్వం గత ప్రభుత్వంలో పదేళ్ళు ఇంధన మిల్లు మనం ఇస్తున్నాం ప్రతి అల్లులకు రేషన్ కార్డు ఇస్తాను మాటిస్తున్నాం రైతు భరోసా కూడా గతంలో పదివేలు ఇస్తే మనం పన్నెండు వేలు ఇస్తున్నాం కాకపోతే కొంచెం వెనుక ముందు అవుతుంది దాన్ని మనమే నెగిటివ్ తీసుకొని ప్రజలకు చెప్పబోతే అది వేరే రకంగా ప్రమాదం ఉంటుంది కాబట్టి నేను మీకు అందరికీ ధైర్యం ఇస్తున్నా మొన్న మా సిఎల్పి సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి మంత్రులు కూడా హామీ ఇచ్చారు ఏదైతే ట్వంటీ సిక్స్ జనవరి నాడు ఇచ్చేటువంటి మాట ప్రకారం ఇల్లు కానీ రేషన్ కార్డులు కానీ అదేవిధంగా రైతు భరోసా కానీ ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ఈ నాలుగు ఇంప్లిమెంట్ చేస్తాం ఈ నాలుగు చక్కటి పథకాలు పదేళ్లలో రేషన్ కార్డు ఇయ్యే మనం రేషన్ కార్డు ఇస్తున్నాం కొత్త కార్డు ఇస్తున్నాం పెళ్ళైన పిల్లలు పుట్టిన కూడా ఆ కార్డులో ఎంట్రీ ఇస్తున్నాం ఈ పథకాలు మీరు తీసుకపోతే తప్పకుండా కాంగ్రెస్ పార్టీని నమ్ముతారు ప్రజలు మిమ్మల్ని అందరినీ ప్రజాపత్రం చేస్తారు